ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. భాగ్యయోగం అంటే ఒక అదృష్ట యోగము. మీరు చేసినటువంటి పుణ్యకర్మల వల్ల ఈరోజు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ధనయోగం కానీ మంచి లాభం కానీ, అంటే ఒక రకమైనటువంటి కోట్ల ధనము కూడా రావచ్చు, లేదా మీకు ఆగిపోయినటువంటి ధనము కూడా రావచ్చు. ఊహించినటువంటి విద్యాభివృద్ధి పొందుకోవచ్చు. ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఉద్యోగం కూడా పొందుకునే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత. రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాలు అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, త్రిమణి వ్యాపార లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి మాస ప్రారంభంలోనే నెగిటివ్ ఫలితాలు చెప్తున్నాడు అనే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అష్టమ చంద్రుడి యొక్క దోషం మీకు ఎక్కువగా కనబడుతోంది. నిదానము, ప్రతి విషయంలో ఓర్పు, సహనము, పెద్దవాళ్ల మాట వినడం వల్ల ప్రయోజనం ఉంటుంది. లేదా అనవసరమైనటువంటి వివాదాలు, చికాకులు, కోపము, అసహనము, అసందర్భ ప్రేలాపనలు, ముఖ్యంగా వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, అవమానాలు, కళాకారులు, క్రీడాకారులకి ఇబ్బందులు, క్రీడాకారులు డోపింగ్ టెస్టులో పట్టుబడడం, కళాకారులు మోసపోయే అవకాశం, కన్సల్టెన్సీని ఆధారపడవద్దు, మ్యారేజ్ బ్యూరో నుంచి నష్టాన్ని పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు పూర్తి సమయం విద్య మీద పెట్టండి. అలాగే మీ మనసుని పూర్తిగా presence of examination, presentation of examination మీద పెట్టండి. ఇక్కడ దానివల్లనే అంటే మీరు చేసేటువంటి పరిపక్వతమైనటువంటి పరీక్ష రాయడమే మీకు మంచి శుభాన్ని ఇస్తుంది. లేదా నష్టం, ఇతరుల మీద ఆధారపడకూడదు, విద్యా నష్టం ఉంటుంది. రైతన్నలకు కూడా నష్టకాలము, నకిలీ విత్తనాల బెడద, తొందరపడతనం, వ్యవహార నష్టాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, ఈవెంట్ అయిన వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి నష్టాలు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి ఇబ్బందులు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కష్టకాలం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి. పెద్దల మాట వినే ప్రయత్నం చేయండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండి లంచాల రూపంలో ఏదైనా వస్తువు కానీ డబ్బు ముట్టుకున్నా మీరు ప్రమాదంలో పడతారు, జాగ్రత్త. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు కూడా ప్రబలే అవకాశాలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్త తీసుకోవడం. భగవద్గీత పారాయణ మీకు ఆరు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవడం వల్ల మంచి ప్రయోజనం, కార్యసిద్ధి పొందుకునే అవకాశం. అలాగే ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అద్భుతం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శుభవార్త శ్రవణం, శుభకార్య నిర్వహణ, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, నర్సరీ తోటల వారికి వ్యాపార లాభాలు, అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాల అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ వాణిజ్యానికి లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి లాభము. పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్ల అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు. అత్యంత అనుకూలవంతమైనటువంటి ఆనందకరమైన శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. విద్యాలాభం, అన్ని రకాల పరీక్షలు విజయం, ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, వస్తులాభం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశాలు, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారు కూడా ఆనందకరమైనటువంటి వస్తువు, వాహన, ఉద్యోగ, విద్యాలాభం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోగలిగే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, రైతన్నలకి పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, నర్సరీ, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశం, లేదా ఒక పార్టీ నుంచి మరో పార్టీకి మారడం వల్ల కూడా మీకు ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. ఇదంతా మీకు ఆర్థిక ఆనంద, వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపారంలో, కుటుంబ సౌఖ్యంలో, సంతాన శుభవార్త వినడం, వివాహ యోగ్యత పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి శుభము, మంగళప్రదము, ఆనందయోగము, ఐశ్వర్యము, విద్యాలాభము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయి. రాజకీయ రంగంలో కలిసి రావడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయాల అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభస్థితి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి ఆర్థిక లాభం, కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం, డ్రైవర్లు కొత్త వాహనాన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఆరోగ్యము, ప్రయాణ లాభము, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభము, విదేశాల్లో కూడా స్థిర నివాసము, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోగలిగేటువంటి అవకాశం కూడా చాలా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి వాహన యోగము, వస్తులాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడల అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఆత్మీయ కలిక, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాల సమస్య పోవడం, నూతన విద్యాభివృద్ధి. అంటే కొత్తగా ఏదన్నా మోడ్యూల్ అంటే ఐటీలో మీరు కొత్త నేర్చుకోవాలనుకుంటే కూడా తప్పకుండా మీరు ప్రారంభం చేయొచ్చు. మంచి విద్యాభివృద్ధి, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ మంచి విజయాన్ని సాధించే అవకాశాలు, ప్రతి పరీక్షల్లో విజయం ఖాయంగా చెప్పబడుతుంది. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది. వివాహ యోగ్యత, సంతాన వార్తలు కనిపించే అవకాశాలు ఉన్నాయి. బలమైనటువంటి ఆర్థిక ప్రయోజనం తప్పకుండా కనబడుతోంది. వృత్తి ఉద్యోగాదుల్లో, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే శుభయోగంగా చెప్పవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, ఉన్నతమైనటువంటి ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, సోదరుల మైత్రి, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాల్లో శుభయోగాలు, కోర్టు వివాదాల సమస్య పోయిన అవకాశం, ఉన్నతమైనటువంటి ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకునే అవకాశం, అత్యంతమైనటువంటి కోట్ల ధనం ప్రాప్తించుకోవడం, అంటే లాటరీల వల్ల, జూదం వల్ల, share market, speculation, communities, crypto currency వల్ల మంచి ధన ప్రాప్తి పొందుకునేటువంటి అవకాశం. విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, బంధుమిత్రులతో సమాగమం, ప్రయాణ లాభం, విదేశీయానం, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవడం, ఐఎల్స్, జిఆర్ఈ టూఫెల్ లాంటి పరీక్షల విజయం, అకాడమిక్ పరీక్షల్లో సంపూర్ణ విజయాన్ని, బెస్ట్ ర్యాంకులు సాధించగలిగే అవకాశం, ఉద్యోగంలో అభివృద్ధి, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి కూడా ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారవచ్చు, లేదా విదేశాలకి వెళ్ళే ప్రయత్నం తప్పకుండా చేయవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. రోగనాశనం, రుణ విమోచనం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రల అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల, ఇసుక, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభకరంగా ఉంటుంది. ఈరోజు మీరు చేసినటువంటి ప్రతి పనిలో విశేషమైనటువంటి ఆనంద యోగాలు, రాజకీయ రంగంలో బ్రహ్మాండమైనటువంటి మార్పు కూడా పొందుకునేటువంటి అవకాశం కనపడుతోంది. ఈరోజు మీకు అనుకూలంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి మాట తీరే మీకు ఆభరణం, సమయస్ఫూర్తి మీకు రక్షణ కవచం, గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు ఆర్థిక అభ్యుదయం, అనేక రకాల ధనము, ఆరోగ్యము, గౌరవము, సంఘంలో పేరు ప్రఖ్యాతులు, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, దర్శక నిర్మాతలకి లాభాలు పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, రైతులకి చాలా సానుకూలంత శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి రావడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి మంచి లాభాలు.
కళాకారుల క్రీడాభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవడం, అలాగే విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ ఎక్కడ పరీక్షలు విజయం ఖాయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఖాయం, ఇంట్లో ఏదన్నా వివాహ సందడి కానీ లేదా నిశ్చయితాంబూలాలు కానీ జరిగేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. అనేక రకాల శుభయోగాల పరంపర, ధనము, ఆర్థిక లాభము, ఆనందయోగం, ఐశ్వర్యాన్ని పొందుకునేటువంటి శుభతరుణంగా చెప్పబడుతుంది. వీరికి అనేక రకాల ఆర్థిక శుభయోగాలు, విదేశాలకు కూడా సుస్థిర నివాసాన్ని ఏర్పరచుకునేటువంటి అవకాశం ఉంటుంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి కూడా లాభాలు ఉన్నాయి. ఇలా అన్ని రకాల శుభయోగాలు, ఉద్యోగం, వృత్తిలో అనుకూలతని, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని, రోగనాశనాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వివాహ యోగము, సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, మాతాపితృ సౌఖ్యము, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, చేతి నిండా ధనం ఉండడం, మానసిక ప్రశాంతత, రోగనాశనం, అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపారానికి నాంది పలకడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్ టైల్ల వ్యాపారంలో, అలాగే టైల్స్ టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, గ్యాస్ వ్యాపారంలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో పదోన్నతులు పొందుకోవడం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారడం, అలాగే ఆకస్మిక బదిలీలు మీకు శుభాన్ని కలిగిస్తాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక నుండి ప్రయాణాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనంద యోగాలు పొందుకునే అవకాశం, కుటుంబ సభ్యులతో విహారయాత్ర, వినోదయాత్ర చేసేటువంటి అవకాశం, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, కోర్టు వివాదాలన్నీ కూడా సమస్యకోవడం, ఆస్తి పంపకాల అనుకూలత, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా మాస ప్రారంభంలోనే నెగిటివ్ ఫలితాలు చెప్తున్నాను అని అనుకోకండి. మీకు వ్యయస్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అలసిపోవడం, అలాగే నిద్రలేమి వల్ల బాధపడడం, వాహన ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం, మద్యపాన సేవన చేయడం, అల్పమైన వ్యక్తులతో పరిచయాలు, జుగుప్సాకరమైనటువంటి వీడియోలు షేర్ చేసుకోవడం మీకు ప్రమాదము, నష్టాన్ని కలిగిస్తుంది. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు కలిగే అవకాశం కనిపిస్తుంది. చెడ్డవారి స్నేహం మీకు నష్టాన్ని కలిగిస్తుంది.
ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్లే ప్రయత్నం చేయకండి రాత్రిపూట. మానవ అవమానాలు పొందుకుంటారు, జాగ్రత్త. కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి నష్టము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన నష్టం, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపల చెల్ల వారికి ఇబ్బంది, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి, అవమానాలు, పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన అవసరం వస్తుంది. సోషల్ మీడియా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. Automobile, electronic, electrical, interior, exterior furniture, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. ఇదంతా కూడా మీకు వ్యతిరేకమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఆస్తి నష్టం, ధన నష్టం, అగ్ని ప్రమాదం జరగడం, మద్యపాన సేవన వల్ల ఇబ్బంది, ఉద్యోగులకు నష్టం, విద్యార్థి విద్యార్థులకి నష్టాన్ని పొందుకోవడం లాంటివి కనబడుతున్నాయి. మరి ఈరోజు తప్పకుండా మీరు సౌందర్యలహరి పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం, భగవద్గీత పదకొండో అధ్యాయం నుంచి పద్దెనిమిదో అధ్యాయాలు చదవండి. తప్పకుండా మీకు అనుకూలమైన శుభయోగాలు పొందుకుంటాయి. నెగిటివ్ అన్నీ కూడా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. తప్పకుండా అటువంటి ప్రయత్నాన్ని చేయండి. దానివల్ల అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల మధ్య కాలంలో, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఎనిమిది ఆరు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. రాజయోగం, మహాధనలాభం, ఆకస్మికమైనటువంటి అదృష్టయోగం, ఇంట్లో ఏదన్నా సంతాన వివాహ సందడి ఏర్పడడం, బారసాలగా షష్ఠి పూర్తి, నిశ్చయితాంబూలాలు ఏర్పడడం, అలాగే ఆకస్మిక ధన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ పరిశ్రమలు కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా లాభాలు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి శుభయోగాల పరంపర. వృత్తిలో గౌరవం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభం, సినిమా రంగంలో అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి శుభ సూచనలు, విద్యాలాభం, ప్రతి పరీక్షల విజయం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, స్థిరత్వాన్ని పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, అనుకూలవంతమైనటువంటి అనూహ్యమైన శుభ సంఘటనలు జరిగే అవకాశాలు బలం కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి లాభాలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి లాభం, కొత్త కాంట్రాక్ట్ లభించేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే తప్పకుండా అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి, ప్రశాంతత, ఆరోగ్య లాభాన్ని, కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు కూడా అనుకూలంగా కనబడుతున్నాయి. వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, కుటుంబ సౌఖ్య అనుకూలతని పొందుకుంటారు. ఇక వ్యాపార విషయంలో కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు వ్యాపారంలో లాభాలు గడించవచ్చును. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల అభివృద్ధి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, మంచి పదవి లభించే అవకాశం కనబడుతోంది. ప్రజల చేత కీర్తించబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకుని అదృష్టయోగం, రోగనాశం, రుణవిమోచనం, ప్రశాంతమైన జీవనం, ధనయోగం, ఉద్యోగ లాభము, అనుకున్నటువంటి పనులు సాధించగలిగే అవకాశం, ప్రతి చోట ఉత్తమమైనటువంటి వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగించడం, సకాల శుభోజనం, ఆనందమయ జీవనం, సంతాన యోగం, కుటుంబ సౌఖ్యం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగంతో పాటుగా స్థిర నివాసాన్ని, అంటే గృహపరంగా స్థిర నివాసం, వీసా పరంగా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.